శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. ఈ మధ్య నా యొక్క జ్యోతిష్యం గురించి యూట్యూబ్లో చాలామంది చూస్తున్నారు. అయితే నా దగ్గరికి చాలామంది కుజుదోషం గురువుగారు, కుజదోషం గురువుగారు అని చాలామంది అడుగుతున్నారు. కుజదోషం అనేది మనకి పెద్దగా ఉండదు. దానికి లగ్నాన్ని బట్టి, దాని తాలూకా ఉనికిని బట్టి కుజదోషం అనేది ఉంటుంది. అది ప్రమాదకరం ఏం కాదు. చాలామంది అపోహలుగా అనుకుంటున్నారు, కుజదోషం వల్లే వివాహాలు కావడం లేదని అనుకుంటున్నారు. కానీ అందులో కొన్ని తేడాలు, కొన్ని గ్రహాల ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. ఒక్క కుజుడే కాదు. అలాగే మన ప్రయత్నం కూడా చేస్తే మనకు అన్నీ కలిసి వస్తాయి. మన తాలూకా దైవభక్తి అనేది ఉండాలి. ఆ దైవభక్తి ఉన్నాడే మనకి అన్ని రకాలుగా మన దైవభక్తి మనకు రక్షణ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వివాహ విషయంలో జాప్యం అవుతుంది అంటే అది కుజుడి తాలూకా దోషము కాదు. మనము కృషి చేయాలి. మన ఇంట్లో అన్ని సరుకులు ఉన్నాయి, వాటిని మనము తీసి పరిశుభ్రంగా చేసి, ఇప్పుడు మన ఇంట్లో బస్తా బియ్యం ఉన్నాయి, అవి అలా ఉంటే మనకు అన్నం అవుద్దా? అది అవ్వదు. దాన్ని మనము తీసి కడిగి పొయ్యి మీద పెట్టి వెలిగించి చేస్తే అన్నం అవుద్ది, అప్పుడు మనం తింటాం. అలాగే ప్రతిదీ కూడా మన ప్రయత్నం చెయ్యాలి. మన ప్రయత్నం చేయింది ఏ ఒక్క పని కూడా అవ్వదు. అయితే ఆ ప్రయత్నంతో పాటు గ్రహాల తాలూకా ప్రాబ్లమ్స్, వాటి తాలూకా రెమెడీస్ పాటించినాడు అందరికీ కూడా వివాహాలనేవి జరుగుతాయి. ఈ విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ బంధుమిత్రులందరికీ తెలియజేయండి. నా యొక్క ఛానల్ని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కోరుతున్నాను. మీ అందరికీ నా నమస్కారం.